ఏపీలో గోదావరి జిల్లాలో మర్యాదల గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అవును, రాజోలుకు చెందిన ఓ కోడలు అత్తకు అదిరిపోయే సర్ప్రైజ్ ఇచ్చి మరోసారి గోదారోల్లా మజాకా అనిపించారు. ఆ కోడలు అత్తకిచ్చిన గిఫ్ట్లు చూసినోళ్ళంతా నోరెళ్లబెట్టుకున్నారు. కోడలు అత్తపై ప్రేమతో పుట్టినరోజు సందర్భంగా ఖరీదైన గిఫ్ట్లతో సర్ప్రైజ్ ఇచ్చారు. కళ్ళు చెదిరే మొత్తంలో ఏకంగా ₹1 కోటి విలువైన బహుమతులు ఇచ్చి అత్తపై కోడలికున్న అభిమానాన్ని చాటుకున్నారు. పుట్టినరోజు సందర్భంగా కోడలు ఇచ్చిన గిఫ్ట్లతో అత్త ఫిదా అయ్యారు. ఇంతకీ అత్తకు ఆ కోడలు ఏ ఏ బహుమతులు ఇచ్చారో చూస్తే ఆశ్చర్యపోవాల్సిందే. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలుకు చెందిన ఆర్యవైశ్య మహిళా సంఘం అధ్యక్షురాలు కాసు భవాని 50వ పుట్టినరోజు వేడుకలు భర్త శ్రీనివాస్, కుమారుడు సుఖేష్, కోడలు శ్రీరంగనాయకి సమక్షంలో స్థానిక ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో ఘనంగా నిర్వహించారు. తన అత్త భవానీ పుట్టినరోజు సందర్భంగా కోడలు శ్రీరంగనాయకి సర్ప్రైజ్ ఇచ్చారు. ఏకంగా ₹1 కోటి విలువైన గిఫ్ట్లు ఇచ్చారు. వాటిలో 50,00,050 రూపాయల 50 పైసల డబ్బులు, 28 లక్షల విలువ చేసే డైమండ్ నెక్లెస్, 100 గ్రాములు బంగారు బిస్కెట్, విలువైన చీరలు, పసుపు, కుంకుమ బహుమతిగా ఇచ్చారు. వీటి మొత్తం విలువ కలిపితే ₹1 కోటి ఉంటుందంటున్నారు. ఈ బర్త్డే వేడుకలకు వచ్చిన వారు కూడా ఈ గిఫ్ట్లు చూసి నోరెళ్లబెట్టారు. అత్తపై కోడలికి ఎంత ప్రేమ అంటూ చర్చించుకున్నారు. ప్రస్తుతం ఈ ఖరీదైన గిఫ్ట్ల గురించి చర్చ జరుగుతుంది. కాసు శ్రీనివాస్, భవానీ దంపతుల్ది రాజోలు కాగా, Srinivas Razole chamber of commerce అధ్యక్షుడు, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఆర్యవైశ్య సంఘ కార్యదర్శిగా ఉన్నారు. వీరి కుమారుడు సుఖేష్ కు పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లుకు చెందిన శ్రీరంగ నాయకితో 2 ఏళ్ల క్రితం వివాహమైంది. అప్పటి నుంచి అత్తమామలు తనను కన్న తల్లిదండ్రుల్లా చూసుకుంటున్నారని చెప్తున్నారు రంగనాయకి. అందుకే అత్తపై ప్రేమతో ఈ బహుమతుల్ని ఇచ్చారు. అంతే, గోదావరిలో ఏం చేసినా కాస్త ప్రత్యేకంగానే ఉంటుంది. కోడలు అత్తపై తన ప్రేమను ఇలా చాటుకున్నారని చెప్పుకుంటున్నారు. సంక్రాంతి సమయంలో కొత్త అల్లులకు వందల రకాల వంటలతో విందును సిద్ధం చేసి అదిరిపోయే మర్యాదలు చేస్తుంటారు. ఇప్పుడు ఇలా కొత్తగా అత్తపై కోడలు ప్రేమను చాటుకున్నారు.
హిట్ టీవీ యాప్. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.